Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. యేసురాజా, ఈ దినములో ఆయన ఇరవైవ తేదీ ఐదవ నెల ఇరవై నాలుగో సంవత్సరాన్ని మాకు దయచేశారు తండ్రి. ఈ దినం కూడా ప్రభా మాకు గిఫ్ట్గా దయచేశారు. ఈ దినం ఆయన నీ కృపలో ఆయన మమ్మల్ని బలపరిచి నడిపించండి. నీ కృపాక్షేమంలే మా వెంట రానియండి ప్రభువా. యేసురాజా, మహిమా ప్రభావములు కలిగిన దేవా, ఇదిగో తండ్రి, వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. అయ్యా, సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘాలను ఆశీర్వదించండి ప్రభువా. దైవజనులను, వారి కుటుంబాలను నాయనా ఆశీర్వదించండి, సమృద్ధితో నింపండి ప్రభు. సంఘాలను, విశ్వాసులను ఆశీర్వదించండి ప్రభువా. ముఖ్యంగా ప్రభువా, ఏ బిడ్డలు నాయనా, ఏ కుటుంబము, ఏ వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను అనేక రకాలైన ఇబ్బందుల కొలిమిలో కాలుతున్న కుటుంబాలను ప్రభువా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నైనా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ప్రతి బిడ్డను ప్రతి బిడ్డను సందర్శించండి నైనా. ఆ కుటుంబంలో ఏ సమస్య ఉన్నదో మీకు తెలుసు ప్రభువా. సమస్యలన్నిటికీ పరిష్కారము మీరే తండ్రి. ఒక్క మాట ద్వారా సర్వ సృష్టిని సృష్టించిన ప్రభు మీరు నాయన. అయా శక్తిమంతుడు మీరు నాయన. మీ దయగలిగిన హస్తముతో నాయన ప్రభువా, అనారోగ్యంగా ఉంటున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి ప్రభు. సమస్త విధములైన కీడుల నుండి నాయన బిడ్డలను దూరము చేయండి. ఏ దుష్కార్యము ప్రభు వారికి వారి యొక్క కుటుంబంలో జరగకుండగను మీ మెండైన దీవెనల ఆశీర్వాదములు ప్రతి కుటుంబం పైన మీరు ఉంచమని కోరుచు ఉన్నా తండ్రి. యేసుదేవా, యేసుదేవా, మీరు తప్ప మాకు ఈ లోకములో ఎవరున్నారు నాయన? మీరే కదా తండ్రి, అబ్బా తండ్రి అనుటకు నాయన మాకు స్వాతంత్రం ఇచ్చారు. మీరే కదా పది ప్రతి ఆపదలో ప్రతి కష్టంలో తోడుగా ఉండి అయ్యా అదిగో తండ్రి మమ్మల్ని కాచి కాపాడుతున్నారు ప్రభువా. మీ కృపాదిశయము చొప్పున ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క మండే ఇరవై తేదీ నిన్న నిన్నటి దినమంతా పునరుద్ధాన దినములో దేవుని పాద సన్నిధిలో మనం అందరం గడిపాం, సంతోషించాం, దేవుని దగ్గర బలం పొందాం, శక్తిని పొందాం. ఈ దినము ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన అనుదిన ఆహారము సంకీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది. సంకీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. మరి కుమార్ చదవనా? నీతిమంతునకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ప్రియులరా, చాలామంది అసలు దేవుణ్ణి ఎందుకు నమ్ముతారు? ఈ లోకంలో అనేక మంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు. ముఖ్యంగా భారతీయులకు మూఢభక్తి ఎక్కువ. భారతీయులు బహుదేవతారాధకులు. అదిగాక దేవుడంటే భయం కలిగిన వాళ్ళు. ఎందుకు ప్రతి ఒక్కరూ ఒక దేవుణ్ణి పూజిస్తారు? దేవుడంటే భయం భక్తి కలిగి ఎందుకు ఎందుకుంటారు? అసలు దేవుని దగ్గరికి ఎందుకు వస్తారు? మేము ఆ దేవుణ్ణి ఆశ్రయిస్తే మాకు ఏ బాధ ఉండదు, ఏ కష్టం ఉండదు, మాకు ఏ శోధన రాదు కుటుంబంలో, మా పాడి పంటలు బాగా అభివృద్ధి చెందుతాయి, మేము ఈ లోకంలో క్షేమకరంగా జీవిస్తాం, ఆ దేవుని కృప మాకు తోడుగా ఉంటుంది అని లోక సంబంధమైన అందరూ కూడా దేవుణ్ణి నమ్ముతారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మతం, అనేక మతాల వారు ఉన్నారు. రెండోది, తన తమ తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకుంటారు చిన్నప్పటి నుండి. ఒక్కొక్కళ్ళు కుటుంబానికి ఒక్కొక్క దేవుడు ఉంటారండి. ఇంటి దేవత, ఇంటి దేవుడు ఉంటారు. ఒక్కొక్క కుటుంబానికి, ఒక్కొక్క గ్రామానికి గ్రామ దేవతలు, ఇంటి దేవతలు, ఒంటి దేవతలు, రకరకాలు. అసలు ఈ సాంప్రదాయాలన్నీ చిన్ననాటి నుండి తల్లిదండ్రులు దండం పెడితే బిడ్డలు కూడా దండం పెడతారు.
మా ఆలయానికి ఒక తల్లి వస్తుంది. ఆ తల్లి ఆలయంలోకి రాగానే సాష్టాంగ నమస్కారం చేస్తుంది, ప్రార్థన. ఆమెతో వాళ్ళ మనవడు వస్తాడు, చిన్న బిడ్డడు. వాళ్ళ అమ్మమ్మ సాష్టాంగ నమస్కారం చేస్తే వాడు సాష్టాంగ నమస్కారం చేస్తాడు. వాళ్ళ అమ్మ మోకాళ్ళు వంగితే వాడు మోకాళ్ళు వంగుతాడు. వాళ్ళ అమ్మమ్మ కుర్చీ పైన కూర్చుంటే వాడు కూర్చుంటాడు, చాప పైన కూర్చుంటే చాప పైన కూర్చుంటాడు. అంటే వాడు వాళ్ళ అమ్మమ్మ చప్పట్లు కొడుతుంటే వాడు చప్పట్లు కొడతాడు. అంటే వాడు ఆ చిన్న బిడ్డడు వాళ్ళ అమ్మమ్మను అనుసరిస్తాడు. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరూ ఒక దేవుణ్ణి ఆరాధిస్తారు. ఎందుకంటే ఆయన నమ్ముకుంటే కష్టాలు ఉండవు, బాధలు ఉండవు, కొన్ని వేదనలు కొన్ని శోధనలు ఆయన తప్పిస్తాడు. కానీ యేసుక్రీస్తుని ఎందుకు నమ్మావు? ఈ ఈ ఈయన ఈయన్ని నమ్మడం వేరు. కష్టాల్లో, బాధల్లో, శోధనల్లో నన్ను తప్పిస్తాడని కాదు. అసలు ఈయన్ని దేవుడుగా ఎందుకు చేసుకున్నారు? అసలు ఈయనకి రక్షకుడు అనే పేరు దేని నుండి రక్షిస్తాడు? పాపము నుండి, శాపము నుండి, దోషము నుండి. ఈయన రక్షకుడు. యేసు అంటేనే రక్షకుడు అని అర్థం. ఈయన్ని నమ్ముకోవడం ఎందుకు అంటే నరకానికి పోకుండా పరలోక రాజ్యం పోవాలనే వాళ్ళు యేసయ్యని నమ్ముతారు. నరక ప్రాప్తము నుండి తప్పించడానికి ప్రభు ఒక్కడే, ఇంకెవరికి అధికారం లేదు. ఈయన పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు, మరణాన్ని జయించాడు, మృత్యుంజయుడైనాడు. నరకము నుండి లేక మోక్షమునకు తీసుకొని వెళ్తాడు ఈయన, ఆయన బిడ్డలను ఆయన నమ్మినోడని. అందుకు ఈ దేవుణ్ణి నమ్మేది. కాబట్టి నీతిమత్వంగా జీవిస్తే ఆపదలు రావు, కష్టాలు రావు, శోధనలు రావు, వ్యాధులు రావు అని కాదు. దేవుని నమ్ముకుంటే లోక సంబంధంగా అందరికీ ఏ విధంగా ఉంటుందో నీకు అదే విధంగా ఉంటుంది. కానీ కానీ ఇక్కడ కీర్తనాకారుడు అంటాడు, దావీదయ్య, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును.
నీ కలిగే ప్రతి ఆపద నుండి దేవుడు నిన్ను విడుదల కలుగజేస్తాడు. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. ఈయన అనుభవించి మాట్లాడతాడు ఇక్కడ యాభై నాలుగో సంకీర్తన ఏడవ చరణంలో. ఒకటో సమూయేలు గ్రంథము ఇరవై ఆరు ఇరవై నాలుగులో చిత్తగించము, ఈ దినమున నీ నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పాను. ఆ దేవదేవుడు నీ ప్రాణాన్ని ఘనంగా చేస్తాడు. రెండవ తిమోతి నాలుగు పద్దెనిమిదిలో అంటాడు, ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. ప్రతి దుష్కార్యము నుండి, అది నేను మొదట చెప్పిన మాట, పరలోక రాజ్యానికి నన్ను చేరుస్తాడు. సంకీర్తన యాభై ఎనిమిది పదకొండులో అంటాడు, ప్రియులారా, కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చే దేవుడు లోకంలో ఉన్నాడనియు మనుషులు ఒప్పుకొందురు. ఎస్, నీ కలిగే ప్రతి ఆపద నుండి ఆ దేవదేవుడు నిన్ను కాచి కాపాడతాడు. భయపడవద్దు. శోధనలు, బాధలు, వ్యాధులు, కష్టాలు, కడగండ్లు, కన్నీరు మనకు తప్ప ఈ లోకంలో ఎవరికి రావు. ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఆ దేవదేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను విడిపించునుగాక, నిన్ను నడిపించునుగాక, పరలోక స్వాస్థ్య భాగ్యము నీకు అనుగ్రహించునుగాక. నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు, ఆ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. ఆ ప్రభువు కృప నిన్ను వెన్నడు విడువదు, ఎడబాయదు, నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించును. దేవుడి వాక్యము దీవించుగాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.